హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేము వచ్చేసి రీసెంట్గా మొన్న వచ్చిన ఆషాఢ మాసంలో తలుపులమ్మ లోవ అనేది వెళ్ళామన్నమాట. మొన్న ఆషాఢ మాసంలో వచ్చేసి చాలామంది కూడా ఇక్కడ ఆషాఢ మాసంలో తలుపులమ్మ లోవకు వస్తూ ఉంటారు. ఈవిడ అసలు పేరు వచ్చేసి తలంపులమ్మ అమ్మవారు. తలంపులమ్మ అమ్మవారిని తలంపులమ్మ, తలంపులమ్మ వచ్చేసి తలుపులమ్మ అనేసి పెట్టేశారు పేరు వచ్చేసి తలుపులమ్మ అమ్మవారు. ఇక్కడ మీకు ఎప్పుడైనా మీరు వచ్చినట్లయితే కామెంట్ చేయండి, మీరు వెళ్ళినట్లయితే. లేదంటే ఈ వీడియోను ఫుల్గా చూసేయండి. మొత్తం అంతా కూడా వీడియో తీసి పెట్టాను నేను ఈ వీడియోలో అనేది. ఇది మొత్తం కొండల్లో వెలిసిన తల్లి తలంపులమ్మ తల్లి. ఇది పైన కడుతున్నారు ఫ్రెండ్స్ గుడి వచ్చేసి. ఫస్ట్ మనం ఎక్కిన ఎంట్రన్స్లో ఉంటుంది చిన్న గుడి వచ్చేసి. ముందుగా అసలు అయితే పెద్ద గుడి ఉండేది. అయితే ఇప్పుడు మొత్తం మనకి ఏంటంటే మెట్లు కట్టేశారు. ఇప్పుడు ఇది ఇప్పుడు చాలా పైకి అనేది ఎక్కాలన్నమాట. మేమందరం మా ఫ్యామిలీ మొత్తం ఒక ఆటో అనేది కట్టించుకుని వెళ్ళామన్నమాట. ఇది మేము 3కి స్టార్ట్ అయితే తెల్లవారు గట్ల 7 కల్లా అక్కడికి రీచ్ అయిపోయాము. లాంగ్ ఉంటుంది మాకు. ఇది మురమళ్ల దగ్గర, కాకినాడ సైడ్ కాదు ఇది. కాకినాడ నుంచి ఒక 40 or 50 kilometres ఉంటుంది. అక్కడే మనకి పసుపు, కుంకుమ, చీరలు, బొట్టు, గాజులు అన్నీ దొరుకుతాయి అమ్మవారికి పెట్టడానికి, అరటి పళ్ళు అన్నీ. ఈ అమ్మవారిని ఏమిటనుకుంటే మనసులో మనం ఏం తలుచుకుంటే అది తీర్చే తలంపులమ్మ తల్లి. చాలా పవిత్రమైన దేవత, చాలా మనం నమ్ముకునే దేవత అన్నమాట. మనం ఏది కొలుచుకుంటే, మనసులో ఏది తలుచుకుంటే అది తీర్చే తలంపులమ్మ తల్లి. మా పిల్లలు చూసారా ఎంత ఫాస్ట్గా ఎక్కేస్తున్నారో. ఇది వచ్చేసి గుడి ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అప్పుడు. అయితే ఏ గుడికి ఆ గుడి సెపరేట్ సెపరేట్గా కడుతున్నారన్నమాట. ఇది వచ్చేసి వినాయక స్వామి గుడి, వినాయకుడి గుడి. ఈ గుడిలో ఇక్కడికి వెళ్ళాము. తర్వాత బాగా పైకి ఎక్కాలి ఫ్రెండ్స్, మెట్లు వచ్చేసి కొండ పైకి కడుతున్నారు కొత్త గుడి వచ్చేసి. ముందైతే ఇంత డెవలప్మెంట్ ఏమీ లేదు, ఇప్పుడైతే గవర్నమెంట్కి వెళ్ళిపోయిందంట. అందుకని చెప్పి బాగా డెవలప్ చేస్తున్నారు, గవర్నమెంట్ కిందకి వెళ్ళిపోయింది కాబట్టి. ఫస్ట్లో అయితే మనకి ఎంట్రన్స్లోనే మేము వచ్చి ఫస్ట్ తలంపులమ్మని చూపించి బోర్డులు ప్రసాదం కౌంటర్ చూపించాను కదా, అక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్లో ఉండేది అన్నమాట అమ్మవారి పెద్దది విగ్రహం. ఇప్పుడైతే ఆ పెద్ద విగ్రహం అక్కడ లేదు, అది కూడా మొత్తం కొండపైకి పెట్టేసినట్టున్నారు. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం గవర్నమెంట్ ఆధ్వర్యంలోకి వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళే మొత్తం హ్యాండిల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా అసలు ఫస్ట్లో ఎంత డెవలప్మెంట్ లేదు, ఏమీ లేదు. అలాగే రీసెంట్గా సుభాష్ అన్న గెలిచాడు కదా, సుభాష్ అన్న ఈ డెకరేషన్ అంతా చేశారన్నమాట నిన్ననే. అంటే మేము వెళ్ళిన ముందు రోజు ఈ డెకరేషన్ అంతా అయిపోయింది. అమ్మవారిని కూరగాయలతో డెకరేషన్ చేశారన్నమాట ఆ ముందు రోజు వచ్చేసి. చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా లోవమ్మ తల్లిని దర్శించుకోండి ఫ్రెండ్స్. నాకు వీలైనంత మట్టుకి అమ్మవారి ఫోటోలు కానీ, గుడి కానీ, అలాగే అమ్మవారి దర్శనం కానీ చాలా మటుకు వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా దర్శనం చేసుకోండి ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే, చూడలేని వాళ్ళు ఉంటే. చూసారుగా ఫ్రెండ్స్, ఇదంతా కొండ చాలా ఎత్తున ఉంటుంది. ఇప్పుడైతే గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుంది అన్నాను కదా, మేము అక్కడి నుంచి అయితే ఈ వీడియో తీసాను. ఎంత పైనుంచి ఉందో చూసారా.
ఇక్కడికి వచ్చేసి ఆషాఢ మాసంలో అందరూ వచ్చి కోళ్ళు కోసుకుని, మేకలు కోసుకుని, వాళ్ళు ఏది మొక్కుకుంటే అది కోసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని అందరూ బిర్యానీలు, చికెను అలా వండుకుంటారన్నమాట. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు. ఇదంతా మా ఫ్యామిలీ మాట. మా వాళ్ళు సరదాగా ప్లేయింగ్ కార్డ్స్ అక్కడ ఉంటే అవి కూడా ఆడుకుంటున్నారు. పడుకునే వాళ్ళు పడుకున్నారు, తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు, పిల్లలేమో ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు, ఫోన్ చూసేవాళ్ళు ఫోన్ చూసుకుంటున్నారు. ఇగో చూసారు కదా ఫ్రెండ్స్, అంటే టెంట్లు ఉంటాయి కొన్ని, టెంట్లు రూములు కూడా ఉంటాయి. అవన్నీ బుక్ అయిపోతే ఇలా బయట కూడా వండుకుంటారు. అంత రష్గా ఉంటుంది ఆషాఢ మాసంలో. మొత్తం జాయింట్ వీల్ కానీ, పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ అన్నీ అమ్ముతారు అక్కడ. మనం ఏది పడితే అది తిరగాలి కానీ మన కాళ్ళు నొప్పులేంచి అంత ఉంటుంది. కొండ పైకి ఎక్కి కిందకి దిగేటప్పటికి మనకే కాళ్ళు నొప్పులు లాగుతాయి కానీ ఎంతైనా చూడాలనిపిస్తుంది చూసే కొలదికి. మేమైతే నైవేద్యం పట్టుకుని వెళ్ళామన్నమాట. నైవేద్యం పట్టుకుని వెళ్ళి అమ్మవారికి చెల్లిందామని ఇంకో బిర్యానీ వేసుకున్నాం మేము. అలాగే చికెన్ కూర, ప్రాన్స్ బిర్యానీ, చికెన్ కర్రీ మా మావయ్య గారే వండేశారు. మొత్తం వంట అంతా మా మావయ్య గారే. మేము ఓన్లీ కూరగాయలు కట్ చేసిస్తే చాలు, అమ్మవారికి నైవేద్యం పెట్టించేసి మేము కూడా మొత్తం అందరం స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంకా తినడానికి. ఇది మొత్తం మా ఫ్యామిలీ, మా బావగారి పిల్లలు, మా పిల్లలు మొత్తం అందరం పెట్టుకుని చక్కగా భోంచేస్తాం. ఇంకా పాపం బయట ఇంకా ఆ టైంకి అప్పటికే 1 అవుతుంది, 1 12:30 అవుతుంది. అప్పటికి వచ్చే వాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు. దూర ప్రదేశాల నుంచి వస్తూ ఉంటారు కదా, అలా వచ్చే వాళ్ళు అయితే వస్తూనే ఉంటున్నారు. అప్పుడు వచ్చి పాపం స్నానాలు చేసి, మేమైతే ఇంటి దగ్గరే స్నానాలు చేసి వచ్చేసాం, ఎందుకంటే మార్నింగే బయలుదేరి వచ్చాం కాబట్టి. ఏంటంటే ఒక్కొక్కరు బాగా లాంగ్ ఉంటుంది కదా, వాళ్ళు బట్టలు పెట్టుకుని వచ్చేసి ఇక్కడ రూమ్స్ ఉంటాయి అన్నమాట. రూమ్స్లో స్నానం చేసేసి మళ్ళీ బట్టలు మార్చుకుని అప్పుడు ఇది ఎంట్రన్స్ బోర్డు ఫ్రెండ్స్. అలా వస్తూ వస్తూ పవన్ కళ్యాణ్ అన్న ఇల్లు కూడా చూసేసాము. ఆశ కూడా తీరిపోయింది మాకు. అలాగే ఇప్పుడు నెక్స్ట్ బీచ్కి వెళ్ళాం. మళ్ళీ బీచ్కి వెళ్ళి మా పిల్లలు మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కాకినాడ ఉప్పాడ బీచ్ చూడాలి చూడాలని. అంటే ఎప్పుడో ఒక 5 years 6 years అవుతుంది. మళ్ళీ అప్పటి నుంచి అటు సైడ్ వెళ్ళలేదన్నమాట. ఎప్పుడు లోవమ్మ తల్లిని దర్శించుకోవడానికి వెళ్ళినా సరే కాకినాడ దగ్గర ఉప్పాడ బీచ్ అనేసి ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా ఎప్పుడన్నా అటు సైడ్ వెళ్తే మాత్రం మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.